ఉపమానోపమేయాలకు అభేదం చెప్పుట. ఆన్సర్ వన్ రూపకం. క్రింది వానిలో ఉపమావాచకం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ వలె, భంగి, పోలె. కందర్ప దర్పదములకు సుందర దరహారుచులు లో అలంకారము. ఆప్షన్ వన్ చేకానుప్రాసాలంకారం. క్రింది వాటిలో జాతి పద్యము. ఆప్షన్ ఫోర్ కందం. లగమునకు మరో పేరు. ఆప్షన్ త్రీ వగనము. ద్విత్వ సంయుక్తాక్షరములు. ఆప్షన్ టూ లఘువులు. ఉత్సర్గ గణములు లేక ప్రధాన గణములు మొత్తం. ఆప్షన్ త్రీ ఎనిమిది. గురజాడ అప్పారావు సృష్టించిన ఛందస్సు. ఆప్షన్ త్రీ ముత్యాల సరాలు. ఆకాశ పురాణం అనే జాతీయానికి అర్థం. ఆప్షన్ త్రీ అర్థం పర్థం లేని ఊకదంపుడు ప్రసంగం. సలాం కొట్టు అను జాతీయం ఈ అర్థంలో ప్రయోగింపబడుతుంది. నమస్కరించు, వీడ్కోలు చెప్పు, స్వస్తి చెప్పు. పైవన్నీ కరెక్టే. Option four. ఏది ఏమైనా పట్టించుకోకుండా ఉండే నిశ్చల మనోభావాన్ని గురించి తెలియచేయు సందర్భంలో వాడే జాతీయం. నిమ్మకు నీరెత్తినట్లు. Option one. పోరు నష్టం డాష్ లాభం. పోరు నష్టం పొందు లాభం. Option four. నిజం దేవుడెరుగు డాష్ పళ్ళమెరుగు. నిజం దేవుడెరుగు నీరు పళ్ళమెరుగు. Option three. సామెతలను సంస్కృత భాషలో ఏమంటారు? లోకోక్తి. అమ్మబోతే అడవి కొనబోతే కొరవి అన్నది. ఆప్షన్ టూ సామెత. చుట్టమై చూడవస్తే దెయ్యమై పట్టుకుంది. ఆప్షన్ ఫోర్ అద్దం. పుట్టుట వ్యతిరేక పదం. ఆప్షన్ వన్ గిట్టుట. క్షరం వ్యతిరేక పదం. ఆప్షన్ ఫోర్ అక్షరం.
లోభి వ్యతిరేక పదం ఆప్షన్ త్రీ త్యాగి. వాయువును ఆహారంగా తీసుకొనునది అను వ్యుత్పత్తి గల పదం ఆప్షన్ టూ పవనాసనము. ఐశ్వర్యం కలవాడు వ్యుత్పత్తి అర్థం శివుడు, ఈశ్వరుడు. Option three. గురువు శబ్దానికి నానా అర్థాలు. ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు. Option three. కవి అనే మాటకు నానా అర్థాలు. కవిత్వం చెప్పేవాడు, శుక్రుడు. Option one. సర్పం అన్న మాటకు సరి అయిన పర్యాయాలు. ఆశీవిషం, విషధరం, కాకోదరం. Option two. దానం అనే మాటకు పర్యాయ పదాలు. త్యాగం, వితరణం, ఈవి. Option four. తీర్థం అనే మాటకు అర్థాలు. పుణ్యక్షేత్రం, జలం, తీరం. Option four. తీరమునకు వికృతి ఆప్షన్ వన్ దరి. కుడ్యము వికృతి పదం. గోడ. Option four. గారవమునకు ప్రకృతి పదం గౌరవం. Option two. యథ దీనికి ప్రకృతి రూపం హృదయం. Option four. తల్లడమనగా అర్థము చలనము. Option one. కొలకులు అన్న బహువచన పదానికి ఏకవచన రూపం కొలికి. Option three. Anantha Lakshmamma Burgula Ramakrishna Rao గారు కలత్రము. ఈ వాక్యంలో కలత్రము అనే శబ్దము స్త్రీబోధకం. Option one. అర్ధబిందువు లేదా సెమీకోలన్. ఆప్షన్స్ చూడండి friends. Option two second answer correct answer. విభక్తులను తెలియచేయునది. ఆప్షన్ త్రీ ప్రత్యయములు. ఎల్లప్పుడూ జరిగే వాటిని తెలిపేది. ఆప్షన్ ఫోర్ తద్ధర్మకాలము.
ఎక్కడో ఉన్న వారిని గురించి తెలిపేది? ఆప్షన్ టూ ప్రథమ పురుష. స్త్రీలను గురించి తెలిపే లింగము? ఆప్షన్ త్రీ మహతీవాచకం. ఉప విభక్తులు ఈ టి తి. Option four. పట్టి అనునది ఏ విభక్తి ప్రత్యయము? ఆప్షన్ త్రీ పంచమీ విభక్తి. దేవదత్తుడు వంటను వండెను లోని క్రమము? కర్త, కర్మ, క్రియ. Option two. క్రియకు మూల రూపములు? ఆప్షన్ త్రీ ధాతువులు. త్రిలింగములో లేనిది? ఆప్షన్ త్రీ కాళేశ్వరం. లక్షణ విరుద్ధమగు భాష? ఆప్షన్ త్రీ గ్రామ్యము. చిన్నయసూరి రచించిన బాల వ్యాకరణము? ఆప్షన్ టూ వర్ణనాత్మకము. భాషలో కనిష్టాంశం? ఆప్షన్ ఫోర్ ధ్వని. భాషలో మార్పులు ఆ భాషా ధ్వనుల్లో మార్పులను కలిగిస్తాయి అని సిద్ధాంతీకరించింది? Answer second one Bloomfield. ధ్వన్యుచ్చారణలో పరోక్ష భాగస్వామ్యం? ఆప్షన్ టూ శ్వాసనాళం. ర బండిరాలు వరుసగా తాడితం, కంపితం. Option two. ముఖయంత్రంలో ధ్వని పుట్టే పైభాగమును ఏమంటారు? కరణం. ధృత ప్రాకృతికం కాని మాట? బాలుడు. మనం అక్షరమాలలో వాడుతున్న తలకట్టు బ్రాహ్మీ లిపిలో కనిపించిన విధం? ఆప్షన్ వన్ అడ్డుగీత.
చవర్గంలోని దంత్యాక్షరాలు. ఆప్షన్ త్రీ చ, జ. నన్నయ్య కాలం నాటి శాసన భాషలోని సంయుక్త అక్షర స్థానంలో నేడు ఏమి వాడుతున్నాము? ఆప్షన్ వన్ పూర్ణ బిందువు. మాండలికత లేని భాష. ఆప్షన్ త్రీ తమిళం. telugu భాషపై పరిశోధన చేసి తెలుగునాడును నాలుగు మండలాలుగా విభజించిన వారు. నాడును నాలుగు మండలాలుగా విభజించిన వారు. భద్రిరాజు కృష్ణమూర్తి. పుట్రకాయ, ఈలకత్తి, ఉగ్గాని, పోలి పదాలు దక్షిణ మాండలికంలోనికి ఏ భాష నుండి వచ్చాయి? ఆప్షన్ వన్ కన్నడ పదాలు. డీసెంట్ పత్రం ఎవరిది? Option four Gurajada Apparao. Composition committee ఏ సంవత్సరంలో వచ్చింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల పదకొండు. A defence of literary Telugu గ్రంథ రచయిత? Option one Jayanthi Ramayya Pantulu. Glass పగిలింది అనే వాక్యంలోని క్రియ. ఆప్షన్ టూ అకర్మక క్రియ. గోయి బహువచన రూపం గోతులు. ఈ రూపం ఏర్పడుటకు గోయి శబ్దం చివరి వర్ణానికి వచ్చిన ఉపవిభక్తి. ఆప్షన్ త్రీ తి. రేడియో వినిపిస్తూ పనిచేస్తే కార్మికులు ఎక్కువ పని చేయగలుగుతారు. ఈ వాక్యంలోని అసమాపక క్రియ. ఆప్షన్ టూ శత్రర్థకం చేతర్థకం. వినిపిస్తూ, చేయిస్తే. భవిష్యత్కాలిక అసమాపక క్రియ. ఆప్షన్ వన్ చేతర్థకం. ఆనంద్ రవికి ఆర్థిక సహాయం చేశాడు. ఈ వాక్యంలోని క్రియను భవిష్యత్ కాలంలోనికి మార్చి రాస్తే. ఆప్షన్ ఫోర్ ఆనంద్ రవికి ఆర్థిక సాయం చేస్తాడు.
వీరేశలింగం గారి వ్యాసం అనే పదానికి బదులు ప్రయోగించిన పదం? ఆప్షన్ ఫోర్ ఉపన్యాసము. గోల్కొండ పత్రికా సంపాదకులు? Option three Suravaram Pratap Reddy. నా వంటికి నరాలకి శాంతి కావాలి అన్నది? ఆప్షన్ వన్ చలం. వాస్తవాలను యథాతథంగా రాయాలి. ఎందులో? జీవిత చరిత్ర. యాత్రాస్మృతి ఎవరి రచన? దాశరథి కృష్ణమాచార్యులు. Option one. Hampi నుండి హరప్పా దాకా స్వీయ చరిత్ర ఎవరిది? Option four Tirumala Ramachandra. Sripada Subrahmanya Sastri రచించిన రాజరాజు, విష భుజంగము, వడ్లగింజలు వరసగా ఈ ప్రక్రియకు చెందినవి. ఆప్షన్ త్రీ నాటకం, నవల, కథ. గాలివానను ఇంగ్లీష్లో రాసింది? కాశీపట్నం రామారావు. Option three. Chellapilla Venkata Sastry గారి శతకం? ఆప్షన్ ఫోర్ మృత్యుంజయ శతకం. వేమన శతకంలో గల ఛందస్సు, అలంకారం వరుసగా? ఆప్షన్ ఫోర్ ఆటవెలది దృష్టాంతాలంకారం. యయాతి చరిత్ర కృతికర్త? Option two Ponaganti Telagana. Radha Madhaviyam కర్త? ఆప్షన్ ఫోర్ చింతలపూడి ఎల్లనార్యులు. తొలి తెలుగు దేశీ పురాణం? ఆప్షన్ త్రీ బసవ పురాణం. గోనబుద్ధ భూపతి రంగనాథ రామాయణాన్ని ఇతని పేర రచించారు. Option one Vitala Dharanipati. మే మే అనేది మేక, కావ్ కావ్ అనేది కాకి అని చెప్పే వాదం? బౌబౌ వాదం, ధ్వన్యనుకరణ వాదం. Option four one three.
మాండలికానికి సమానార్థకమైన ఆంగ్ల పదం? Option three dialect. శిశువు తన జాగృతావస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతడి మాతృభాషగా భావించడం సమంజసం అన్నది? Answer third one Robert Ballard. Shalivahana Saptashati Saramu గ్రంథ రచయిత? Rallapalli Anantakrishna Sharma. Option one. R H Dave పేర్కొన్న కనీస అభ్యసన స్థాయిల్లో ప్రధాన సామర్థ్యాలు, ఉప సామర్థ్యాలు వరుసగా ప్రధాన సామర్థ్యాలు తొమ్మిది, ఉప సామర్థ్యాలు తొంభై ఐదు. Option three. పాఠ్యాంశ విషయం, పూర్వకథ, పరకథ, సందర్భం, రచయిత, నేపథ్యం మొదలగునవి ఈ జ్ఞానాంశాలు. విషయ జ్ఞానం. Option one. భాష ఆలోచనలకు ఆకృతి అని అన్నది? Option two Johnson. భాషా నైపుణ్యాల్లో మూడవది, భావగ్రహణ నైపుణ్యాల్లో రెండవది? ఆప్షన్ టూ పఠనం. మంచి దస్తూరీని పెంచే మార్గాలు? దుష్టలేఖనం, భుక్తలేఖనం. Option four one three. ఒకే సమయంలో చూస్తున్న శబ్దానికి, పలుకుతున్న శబ్దానికి మధ్య ఉన్న అంతరాన్ని ఇలా అంటారు. చూపుమేర పలుకుమేర వాంగ్నయనమితి. Option two and three. Four correct answer. The Education and Plan గ్రంథ రచయిత? Option four Froebel. Montessori విద్యా విధానంలో బాలబాలికల వయోపరిమితి? ఆప్షన్ త్రీ మూడు నుంచి ఏడు సంవత్సరములు. ఉపవాచకాన్ని ఇలా కూడా పిలుస్తారు. గౌణవాచకం, పురాణవాచకం, విస్తార పఠనవాచకం, పైవన్నీ. Option four correct. పునర్విమర్శలో ప్రశ్నల సంఖ్య? ఆప్షన్ టూ ఐదు నుండి ఆరు. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది? ఆప్షన్ టూ విద్యా ప్రణాళిక. లక్ష్యాత్మక విద్యను అందించడానికి సులభమైనది? ఆప్షన్ టూ బోధనోపకరణాలు.
పాఠశాల ఒక విద్యా సంవత్సరంలో కనీస పని దినాలు రెండు వందల ఇరవై. భాషా ప్రయోగశాలలో సుమారు ఎంత మంది కార్యకలాపాలలో పాల్గొనవచ్చు? ఆప్షన్ టూ ఇరవై నుంచి ముప్పై మంది. భాషా నైపుణ్యాభివృద్ధికి దోహదపడునవి? ఆప్షన్ త్రీ వాచకాలు. విద్యకు వినాశనానికి మధ్య జరిగే పరుగు పందెమే చరిత్ర అని అన్నది? Option two H G Wells. పొడవు, వెడల్పులు మాత్రమే కలిగి ఉండే ఉపకరణాలు? ద్విపార్శ్వ ఉపకరణాలు, ద్విపరిమాణ ఉపకరణాలు. Option four one two correct answer. Janu telugu, వస్తు కవిత అనే పదాలు పేర్కొన్న తన కవిత్వంలో మార్గ, దేశీ కవితల ప్రస్తాపన చేసిన వారు? ఆప్షన్ ఫోర్ నన్నెచోడుడు. లుప్తత, అనుభూతి, ఐక్యత, సంఘర్షణ, నిర్మాణం, సౌష్టవం, కొసమెరుపు ఈ ప్రక్రియ లక్షణాలు. ఆప్షన్ త్రీ కథానిక. ఆశించిన లక్ష్యాలు, సామర్థ్యాలు పరీక్షించగలవిగా ఉండడం. ఆప్షన్ వన్ ప్రామాణికత. తొంభై ఐదు పర్సెంట్ నుండి వంద పర్సెంట్ మధ్య మార్కులు సాధించిన వారి గ్రేడు? Option one A.